July 2024లో మనకి ఏమేమి పండుగలు వస్తాయో వాటి గురించి తెలుసుకుందాము. జూలై 2వ తారీఖు ఏకాదశి, మతత్రయ ఏకాదశి అంటారు. జూలై 3వ తారీఖు కూర్మ జయంతి, 5వ తారీఖు వట సావిత్రి వ్రతము, అమావాస్య కూడా వచ్చింది, సర్వ అమావాస్య అంటారు. 6వ తారీఖు నుంచి వారాహి నవరాత్రులు ప్రారంభం మనకి. 7వ తారీఖు పూరిలో జగన్నాథ స్వామి రథయాత్ర ప్రారంభమవుతుంది. 16వ తారీఖు దక్షిణాయనం ప్రారంభం అండి. 17వ తారీఖు తొలి ఏకాదశి, చాతుర్మాస వ్రతారంభం అన్నమాట మనకి. ఆ రోజే మొహరం కూడా ఉంది. 27వ తారీఖు గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ అంటారు. ఇంకా సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళ అమ్మవారి జాతరలు కూడా ప్రారంభమవుతాయి మనకి. 24 సంకటహార చతుర్థి, 30వ తారీఖు ఆడి కృతిక, 31వ తారీఖు సర్వ ఏకాదశి అన్నమాట. ఇవండి జూలై నెలలో పండుగలు మనకి.